Ram Talk తిరిగి స్వాగతం. Britain లో జరిగింది వింటే దారుణాతి దారుణం, వినటానికే భయంకరంగా ఉంది. అసలు ఆ నిజాలు బయటకు వచ్చే కందు కూడా ప్రపంచం షాకుకు గురవుతా ఉంది. దాదాపు మూడు దశాబ్దాల నుంచి మూడు దశాబ్దాల నుంచి చిన్న పిల్లల్ని సామూహిక మానభంగాలు కొన్ని గ్యాంగులు చేస్తున్నాయి. వీటిని ఇప్పుడు ఏమంటున్నారంటే Grooming gangs. వల వేస్తారు, పట్టుకుంటారు, బలవంతంగా తీసుకెళ్ళిపోతారు, అబ్డక్ట్ చేస్తారు, తర్వాత సామూహికంగా రేప్ చేస్తారు. ఇది ఎక్కడన్నా ఒక సంఘటన ఎక్కడైనా జరుగుతాయి, ప్రదేశంలో జరుగుతాయి. అట్లా కాదు, ఒక ఆర్గనైజ్డ్గా ఒక వ్యక్తి కాదు, కొన్ని గ్యాంగులు ఈ పని చేయటం అనేది ఎక్కడన్నా విన్నామా? అది ఇంత అభివృద్ధి చెందిన నాగరిక ప్రపంచమని చెప్పుకుంటున్నటువంటి ఇంగ్లాండ్లో, అది ప్రధానంగా వాళ్ళ తెల్లవాళ్ళ పిల్లల్నే, పదకొండు పదిహేను సంవత్సరాల మధ్య ఉన్నటువంటి పిల్లల మీద జరిగినటువంటి మానభంగాలు వినటానికి ఒళ్ళు గగురుపాటు పోస్తుంది. బలవంతంగా తీసుకెళ్ళటం, రేప్ చేయటం, ఇదేదో ఒక ఒక చోట ఒక రోజు జరిగిందా, ఒక సంఘటన జరిగిందా, ఒక వ్యక్తి చేసిందా కాదు. గ్యాంగ్స్, మూకలు, అంతా ఒకటే దేశానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళందరూ ఒక దేశానికి సంబంధించిన వాళ్ళు. ఇప్పటికే మీకు తెలిసి ఉంటుంది, పాకిస్తానీలు. నిజం చెప్పాలంటే పాకిస్తాన్లో కూడా ఎక్కువ మంది ఎవరంటే ఉండేది ఈ మీర్పూర్ దగ్గర ఉన్నటువంటి మన ఆక్యుపైడ్ కాశ్మీర్ ఉంది కదా, దాంట్లో నుంచి వెళ్ళిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఎక్కువ మంది అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యారు Britain లో. వాళ్ళు నీతులు చెప్తారు కాశ్మీర్ని గురించి. వాళ్ళు ఇదంతా చేసింది. దీనికి అసలు అసలు ఎలా అసలు ఎట్లా ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. బయటకు వచ్చినవి సముద్రం మీద నీటి నీటి బొట్టంతా అందరూ చెప్పేది. బ్రిటిష్ పార్లమెంట్ సభ్యుడైతే Britain పార్లమెంట్లో చెప్పింది, గత మూడు దశాబ్దాల్లో ఒక లక్షన్నర మంది బాలికలు రేపుకు గురయ్యారు, అది తెల్లవాళ్ళ బాలికలు అని చెప్పి ఓపెన్గా ప్రకటించుకున్నాడు. ఓపెన్గా.
అంతటి దారుణాతి దారుణమైంది. అది ఒక సంఘటన చెప్తాను. బయటకు వచ్చి నేషనల్ క్రైమ్ ఏజెన్సీ దర్యాప్తు జరిపి రెండు వేల పద్నాలుగు తర్వాత Rotherham, మాంచెస్టర్ దగ్గరలో పైన ఉంటుంది, ఇది ఇటు పక్క ఉంటుంది మాంచెస్టర్కి కుడివైపు, ఇది Rotherham. ఇక్కడ పద్నాలుగు వందల మంది పిల్లల్ని, తెల్లవాళ్ళ పిల్లల్ని పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల మూడు మధ్య సామూహిక మానభంగాలు చేసినట్టుగా వాళ్ళు స్వతంత్రంగా దర్యాప్తు జరిపి ఈ National Crime Agency Operation Stovewood అనే పేరుతోటి సీక్రెట్గా దర్యాప్తు జరిపారు. పద్నాలుగు వందల పిల్లల మీద యాభై మంది ఈ గ్రూమింగ్ గ్యాంగ్స్ గ్యాంగ్స్ ఈ పని చేశారు. ఈ యాభై మందిలో నైంటీ నైన్ పర్సెంట్ పాకిస్తానీలు, నైంటీ నైన్ పర్సెంట్. అది ఒకే మతానికి సంబంధించిన వాళ్ళు. జరిగిందండి ఇది. ఇది నేనేదో ఊహించి చెప్పట్లా, ఇది నేషనల్ క్రైమ్ ఏజెన్సీ రిపోర్ట్ ఇది. ఇంకో సంఘటన చెప్తాను. సెప్టెంబర్, ఇప్పుడు ఈ సంవత్సరం సెప్టెంబర్లో బయటపడినటువంటిది, ఏడుగురికి జైలు శిక్ష వేశారు. అందరూ మళ్ళా పాకిస్తానీలు, అందరూ అదే మతానికి సంబంధించిన వాళ్ళు. ఎక్కడ పదకొండు నుంచి పదిహేను సంవత్సరాల పిల్లల్ని రెండు వేల మూడు రెండు వేల మధ్య ఇదే పద్ధతుల్లో గ్యాంగ్ రేప్స్ చేశారు. గ్యాంగ్ రేప్స్ ఇది నేను ఎక్కడి నుంచి చెప్పట్లే, వాళ్ళ దర్యాప్తు సంఘాలు చెప్పినాయి. ఇవి ఒక్క రోథర్హామ్లోనే జరగట్లేదు. రోచ్డేల్, ఓల్ధామ్, హ్యాడర్స్ఫీల్డ్, టెల్ఫోర్డ్, ఇంకా ఇటువంటి అన్ని చోట్ల ఎక్కడైతే ఈ పాకిస్తానీ ముస్లిమ్స్ మెజారిటీగా ఉన్నారో లేదంటే సబ్స్టాన్షియల్గా ఉన్నారో అన్ని చోట్ల ఇవి గ్యాంగులు తయారై వాళ్ళు ఈ పద్ధతుల్లో ఒక తెల్లవాళ్ళ పిల్లల్ని గ్యాంగ్ రేప్ చేశారు. ఇది అంటారు కదా, మొత్తం ఇంగ్లాండ్ మొత్తం కూడా కోడి కోడి కూడే పోస్తుంది. ఎందుకని మరి ఇవి దాచిపెట్టడానికి ప్రయత్నం చేసినటువంటి సంఘాలున్నాయి. దాచిపెట్టడానికి ఈవెన్ పోలీసులు కూడా డౌన్ ప్లే చేశారు, మీడియా డౌన్ ప్లే చేసింది. మెయిన్ స్ట్రీమ్ మీడియా అంతా ఇంగ్లాండ్లో అంతా సోకాల్డ్ లిబరల్ మీడియా అందరూ కూడా దీన్ని కన్సీల్ చేయటానికి, డౌన్ ప్లే చేయటానికి ప్రయత్నం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఇవాళ ఇది బయటికి రాగలిగింది. ప్రపంచం మొత్తం ముక్కున వేలు వేసుకుని వీళ్ళని దోషులుగా చూపించటానికి ఒకే ఒక్క వ్యక్తి కారణం, ఒకే ఒక్క వ్యక్తి.
Elon Musk. Elon Musk తన ఎక్స్ ద్వారా బయటపెట్టాడు. Keir Starmer Resign చేయాలి, అసలు ఆయన చేసిన దానికి అసలు ఆయన పాత్ర కూడా ఉందని చెప్పి చెప్పాడు. ఎందుకంటే ఇంగ్లాండ్ ప్రస్తుత ప్రధానమంత్రి Keir Starmer రెండు వేల ఎనిమిది రెండు వేల పదమూడు మధ్య డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ప్రాసిక్యూషన్స్, దానికి ఆయన డైరెక్టర్ ఆ రోజు గవర్నమెంట్ పబ్లిక్ ప్రాసిక్యూషన్ దానికి ఆయన దీన్ని డౌన్ ప్లే చేయడానికి ప్రయత్నం చేశాడు చాలా వరకు చాలా వరకు. ఇది ఇప్పుడు ఆరోపణ. అందుకనే ఆయన దాన్ని తగ్గించాలని చెప్పి తెలుస్తున్నారు. ఇప్పుడు కనీసం బయటకు వచ్చింది కదా, బయటకు వచ్చినప్పుడన్నా దీన్ని తీవ్రంగా తీసుకొని మాట్లాడాల్సినటువంటి బ్రిటిష్ ప్రధాని ప్రజలందరూ నివ్వెరపోతూ ఉంటే ఇదంతా ఫార్ రైట్ వాళ్ళు చేస్తున్నారు, చేస్తున్న ఆరోపణలు, దీంట్లో పసలేదు ఆయన మాట్లాడే మాటలు. మరి ఇంకొక ఇంకొక పెద్ద దారుణ దారుణంగా ఆయన చెప్పిన ఇది ఏంటంటే, ఇదంతా చేసింది బ్రిటిష్ ఏషియన్ Grooming gangs, ఇంకొంచెం ముందుకెళ్ళి సౌత్ ఏషియన్ Grooming gangs. అంటే సౌత్ ఏషియన్ Grooming gangs అంటే వలపట్టి మోకలు ఈ విధంగా చేసింది ఎవరండి? దక్షిణాసియాలో ఉన్న భారతీయులు చేశారా? నేపాలీయులు చేశారా? శ్రీలంకీయులు చేశారా? చేసినది ఒకే ఒక దేశం అని చెప్పి అక్కడ అన్ని రికార్డులు ప్రూవ్ అవుతూ ఉంటే అలా చెప్పకుండా నువ్వు ఆ దేశం పేరు చెప్పటానికి, ఆ మతం పేరు చెప్పటానికి నీకు అడ్డొస్తుంది ఎక్కడ? ఎందుకు భారతీయులను కలిపావు? ఎందుకు నేపాలీలను కలిపావు? ఎందుకు శ్రీలంక వాళ్ళని కలిపావు? ఇది భారతీయులు మనసులు చాలా, హిందూ సంఘాలన్నీ రియాక్ట్ అయినాయి, సిక్కు సంఘాలన్నీ రియాక్ట్ అయినాయి. అదివరకు సిక్ ఫర్ జస్టిస్ వాళ్ళు భారత్ వ్యతిరేకంగా ప్రదర్శనలు చేసేవాళ్ళు అక్కడ. ఇవాళ సిక్కు సంఘాలు భా హిందూ సంఘాలన్నీ ఒకటయ్యి బ్రిటిష్ ప్రధానమంత్రి క్షమాపణ చెప్పాలి మాకు. మీ ఉద్దేశం ఏంటి? దక్షిణాసియా Grooming gangs అంటే మేము ఉన్నాం అందుట్లో, మా పిల్లలు బాధితులే. వాళ్ళు చెప్పినవి ఏంటంటే ఆశ్చర్యంగా ఉంది, మా పిల్లలు బాధితులే ఈ గ్యాంగులు చేసిన దానికి. ఇందుట్లో హిందూ పిల్లలు ఉన్నారు, సిక్కుల పిల్లలు ఉన్నారు. మేం బాధితులమైతే మమ్మల్ని నిందితుల్లాగా చూపించాలని చెప్పి ఎందుకు ప్రయత్నం చేస్తున్నావు? పాకిస్తానీయులు చేసిన దానికి పాకిస్తాన్ పేరు చెప్పకుండా దక్షిణాసియా వాసులు, ఇంకొంచెం బ్రాడ్గా బ్రిటిష్ ఏషియా వాసులు, ఏంటిది? బ్రిటిష్ ప్రధాని ఒక ప్రధాని స్థాయిలో ఉన్న వ్యక్తి ఇంత దిగజారిపోయి ఓటు బ్యాంకు రాజకీయాలు చెయ్యాలా? ఇవాళ నేను ఊరికి అంటలేదు. వాళ్ళు ఉన్న ప్రదేశాలు దాదాపు నేను విన్నది తొంభై నియోజకవర్గాల్లో దాదాపు పది శాతం ఉంటారు ముస్లిం ఓటర్స్. వాళ్ళు వెబ్సైట్సే పెట్టుకున్నారు, మాయి మాది four million Muslim voters, Muslim voters అనే వెబ్సైట్ పెట్టుకుని ఫోర్ మిలియన్ ఓటర్స్ ఉన్నారు, ఎవరైనా సరే మా దీంతో రావాల్సిందే మా లైన్లోకి అని చెప్పి పెట్టుకున్నారండి వాళ్ళ వెబ్సైటు. ఈ కొన్ని కొన్ని నియోజకవర్గాలు నలభై శాతం ఉన్నారు. అందుకని బ్రిటిష్ లేబర్ పార్టీ పర్టికులర్గా భయపడిపోయి వాళ్ళకి వాళ్ళ పేరు చెప్పడానికి కూడా మొహమాట పడిపోతుంది. అందరినీ కలిపేస్తుంది, భారతీయుల్ని, నేపాలీయుల్ని, శ్రీలంకీయుల్ని అందరినీ కలిపేస్తుంది. ఇంకొంచెం బ్రాడ్గా జపానీయుల్ని, సౌత్ ఈస్ట్ ఏషియన్ వాళ్ళని, ఎవరికీ సంబంధం లేదు ఇందుట్లో. ఇదంతా చేసింది ఒకే ఒక దేశం, పాకిస్తానీ దేశస్తులు. అది చెప్పటానికి మళ్ళీ ఇంకొకటి వస్తుంది అడ్డు, ఇదంతా ఇస్లామోఫోబియా, మీరు విమర్శిస్తారు ఇట్లా, ఇది ఉదారవాద మేధావులు ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా వచ్చేసి మాట్లాడేటువంటి ఇవే జరుగుతున్నాయి ఇవాళ. అసలు వింటుంటేనండి అసలు ఇదంతా కూడా ఎందుకు లేబర్ పార్టీ ఈ పద్ధతుల్లో చేస్తే అంటే, లేబర్ పార్టీ మొన్న అత్యధిక మెజార్టీతో గెలిపించారు. అంటే కన్జర్వేటివ్స్ మీద వ్యతిరేకత, వాళ్ళ ఆర్థిక విధానం కోవిడ్లో వాళ్ళు మేనేజ్ చేయలేకపోవటం, తర్వాత ప్రధానమంత్రులు మారిపోవటం, తర్వాత ధరలు విపరీతంగా పెరిగిపోవటం, దాంతో తీవ్ర అసంతృప్తితోటి లేబర్ పార్టీకి అత్యధిక మెజార్టీ స్థానాలు ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలండి? Keir Starmer పబ్లిక్ ప్రాసిక్యూషన్కి డైరెక్టర్గా ఉండి ఇది జరిగినప్పుడు ఆయన రాజీనామా చేసే నైతిక బాధ్యత తీసుకోడా? అత్యధిక మెజారిటీ స్థానాలు పార్లమెంట్లో గెలిచారు కాబట్టి ఇంకో నాలుగు సంవత్సరాలు ప్రజలు ఈ బాధితులకి న్యాయం చేయకుండా, లేకపోతే నిందితుల్ని నిందితులను చెప్పకుండా ఉండేటువంటి సామాజిక న్యాయం ఇవాళ ఇంగ్లాండ్లో కొనసాగాల ఇంకొక నాలుగు సంవత్సరాలు? ఇవాళ ప్రజలు మాట్లాడుకుంటున్నారు, మనం కాదు, ప్రపంచం మాట్లాడుతుంది. Thanks to Elon Musk ప్రపంచం ఇవాళ మాట్లాడుకుంటుంది. నాగరిక సమాజం అని చెప్పుకున్నటువంటి ఇంగ్లాండు ఇంత దిగజారిపోయి నిందితుల్ని, నిందిత దేశాన్ని ఆ పేరుతో కూడా చెప్పటానికి మొహమాట పడుతున్నటువంటి Keir Starmer అంటే అసహ్యం వేసే పరిస్థితి వచ్చింది ఇవాళ. లేబర్ పార్టీ అంటే విపరీతమైన కోపం డెవలప్ అయినటువంటి పరిస్థితి వచ్చింది ఇవాళ. అయినా మెజారిటీ వాళ్ళ కొంత పార్లమెంట్లో. ఏం జరుగుతాయో, పరిణామాలు ఎలా ఉంటాయో తెలియదు, కానీ ఇది మాత్రం అత్యంత చర్చనీయాంశమైంది, అత్యంత అసలు గగురు గగురుపాటు కొలిగించేటువంటి అంశంగా ఇంగ్లాండు అట్లానే మిగతా ప్రపంచంలో కూడా మారింది. చూద్దాం ఎలా ఇది, it is a developing story.
ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.